కావ్య
మా పాలు
ఇస్తాను, తీసుకొని వస్తులే.
నాకు తలనొప్పి.
Hi friends, welcome to our channel. Welcome. చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే vlog స్టార్ట్ చేసాము. ఇంకా వీళ్ళకైతే కావ్యకి జీ జీవితకి టెస్ట్ నడుస్తుంది, అందుకే vlog అయితే స్టార్ట్ చేయలేదు. మండే నిన్నటి ఇంకా టెస్ట్ అయితే నడుస్తుంది. కావ్యకి ఈ సండే వేరే ఎగ్జామ్ ఉంది, test second grade exam, class dance క్లాస్లో రెడీ అవుతా ఉంది. అది నువ్వు ప్రాక్టీస్ చేయాలా, ఇంకా మళ్ళీ టెస్ట్కి చదువుకోవాలా.
చదువుకోవాలా? ఇంకేమన్నా రెండో గిట్ట చెప్పేకైతే లైనర్ ఇది హలో
హాయ్ చెప్పు కావ్యమ్మ, జోరుగా.
హలో,
రెడీ అవుతుంది సీరియస్గా. నేనైతే ఇక్కడ టీ తాగుతున్నా. టైం వచ్చేసి ఫోర్ టెన్.
నాకు మాత్రం పాలు ఇస్తానులే.
ఇస్తలే. రెడీ అవుతుంది సీరియస్గా. ఏ ఇంట్రెస్ట్ ఉంటే సీరియస్గా రెడీ అవుతుంది, లేకపోతే ఎట్లుంటే అట్లా వెళ్ళిపోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే అన్నీ వేసుకుంటుంది. స్కూల్ స్టార్ట్ అయ్యి ఇంకా one month one and half month కాలేదు, అప్పుడే first
Periodic test periodic test
test start అయిపోయింది.
అప్పుడు
పద. ఇంకా ఇల్లు కబోర్డు స్టక్ అయిపోయింది, ఇట్లా పెట్టుకో ఉండారు. ఎక్కడ పోయిస్తామా? అక్కడ అయిపోయింది మిర్రర్ దగ్గర, ఇంక ఇక్కడికి వచ్చింది మిర్రర్కి.
ఇది నా I D card.
School I D card.
చాలా బాగా నవ్వేస్తున్నా కదా.
సుపి.
మారుతి విద్యాలయం అన్నమాట నేను చదివే స్కూల్ పేరు. ఐదో తరగతిలో చదువుతున్నాను. ఐదో తరగతి.
ఇంకైతే ఇప్పుడు ఫోర్ థర్టీకి క్లాస్ ఉంది, వదిలేసి వస్తాను. జీవి అయితే వచ్చేసింది.
జీవి వచ్చింది.
ఏమి ఇప్పతు ఫుల్ ఖుషిగానే వస్తుంది జీవిత. నన్నైతే సాడ్గా వచ్చింది, ఇప్పతైతే ఖుషిగానే.
ఎగ్జామ్ రాసా జీవి.
రెగ్యులర్ ఫీజు కట్టాలంట దాని పౌడర్ తోడి మనకు వాసన తలనొప్పి వస్తుంది.
కడతాంలే. ఎలా?
అంత వేసుకోండి.
ఏం లేదులే, సరిపోయా, బాగానే ఉంది. ఇంకా ఆడికి పోతే తలుపు క్లాస్లో పోతే అంతా పోయిస్తుంది. దువ్వనెత్తుకురా పో, దువ్వేస్తాను.
తినకేంది?
సంగటి
తినేకి సంటి అదేం సారా ఆ బెండకాయ
బెండకాయ పులుసు. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి స్పెషల్ స్పెషల్ ఏం లేదు, నార్మల్ నార్మల్ బెండకాయ పులుసు.
స్పెషల్ ఏం లే.
ఇక్కడైతే సంగటి. అమ్మో ఓపెన్ చేసేకి అయితలే.
నేను చిక్కు తీసుకున్నా ఫస్ట్.
ఇదిగో సంగటి.
చిక్కు తీసుకుంటా.
ఎలా
హైట్ ఉంటా.
ఇట్లనా? నెక్స్ట్ థర్డ్ గ్రేడ్కి వెళ్తుంది.
ఇది తిరుపతిలో తీసుకున్న బ్రేస్లెట్ సూపర్గా ఉంది కదా.
ఇవన్నీ తిరుపతిలో తీసుకొనింది. తిరుపతి
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఇంకో ఇతర ఉండే, మేమేం చేసినాము, మా అక్కది మా అక్క
అంటే ఇట్లా అది రెండు తీసుకోండి, దానికి చెప్పేకి వస్తలేదు. ఇట్లా అది రెండు తీసుకొని ఈ కలర్ వైట్ వచ్చి జీవికి ఇచ్చేసి ఈ బ్లాక్ వచ్చి కావ్యకి.
కానీ ఇతర అది వేరే. మేమిద్దరు ఎక్స్చేంజ్ చేసుకుంటాం, మేమిద్దరు ఎక్స్చేంజ్ చేసుకుంటాము.
ఇవి సింబల్స్ వేరే. ఇంకా థర్డ్ గ్రేడ్ డ్యాన్స్ క్లాస్లో వచ్చి థర్డ్ గ్రేడ్. సో ఇప్పుడు సెకండ్ గ్రేడ్ అయిపోతుంది కదా, సండే అయిపోతుంది కదా, నెక్స్ట్ థర్డ్ గ్రేడ్.
కానీ మిస్ అయితే నేను థర్డ్ గ్రేడ్ అంతే.
నువ్వు కాదు స్కూల్లో ఫిఫ్త్ గ్రేడ్ అంటే నమ్ముతా లేదా? క్లాస్లో ఫిఫ్త్.
క్లాస్లో స్కూల్లో ఫిఫ్త్ గ్రేడ్ అంటే చెప్తాను.
నువ్వు హైట్ అట్లుండవు, పొట్టిది అట్లే అనుకుంటాము.
అట్లా ఏం లే.
సిక్స్ మంత్స్లో పెరిగిపోతారు, నాకన్నా హైట్ అయిపోతుంది అన్నక్క.
అదే ఒకరు ఉంటారు కదా జంబో హైట్ మాదిరి, ఒకేసారి హైట్ అయిపోతామని.
అవును అట్లా. సరే సరే నేను తలదువిస్తాను.
టైం అవుతుంది ఏమన్నా చెయ్యి.
కావ్య అయితే వీడియో తీస్తాను. ఎగ్జామ్లో నేను ఎట్లా వేస్తానో అట్లా వేసుకోపోవాలి, ఇది వద్దు అనకూడదు. ఫస్ట్ టైం స్లీవ్లెస్ వేసి నేను ఎప్పుడూ వేసేయలేదు నేను.
మా మమ్మీకి స్లీవ్లెస్ అంటే నేను ఇష్టం లేదు, ఫస్ట్ టైం వేసింది. ఎందుకంటే నైట్ వేర్స్లో చాలా టైట్గా ఉంటాయని.
నేను ఎప్పుడూ వేసేయలేదు, నాకు ఇష్ట ఇంక ఇష్టమే వేయలేదు నాకు.
మా ఏం మాటలు పారేస్తుంది. నాకు జడ అంటేనే ఇష్టం లేదు.
అటు పెడతాను,
జస్ట్ నార్మల్ పోనీ టైల్. వా నువ్వు తిప్పుతూ ఉంటావమ్మా.
టైట్గా వేస్తాను.
యా I'm ready. ఇద్దరు ఒకే మాదిరి ఉంటాం కదా.
సైడ్కి తిప్పేసింది అసలు. తీసుకో.
బాగుందా? ఇవైతే బాగుంది.
చుక్కాపూరి వస్తుంది. వెయిట్, చుక్కాపూరి తిన్నా పార్సల్ అంతా స్పైసీ ఐటమ్ తీసుకునేది.
పానీపూరి
ఇంకా నో స్వీట్స్, ఓన్లీ స్పైసీ.
అతను ಮಾಡಕ್ಕೆ.
కోల్డ్ వచ్చినా పర్వాలే, ఇది వచ్చినా పర్వాలే, నాకు కారమే కావాలా. నేను ఎల్లప్పుడూ యాంగ్రీ మూడ్ కారం కూడా తింటాను, అందుకే నేను
పార్సల్ మరి
మాట్లాడు.
కదా ఫిఫ్టీ దీంట్లో కనిపిస్తుంది.
ఇది కవర్ పెట్టాడు.
ఈ చాక్లెట్స్ అంతా కావ్య వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది. కావ్య వాళ్ళ ఫ్రెండ్ you ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు?
Best friend
యుఎస్.
యుఎస్.
యుఎస్లో ఇంకా వచ్చింది.
వాళ్ళు ఫుల్ ప్యాకెట్ ఇచ్చేస్తే కొంచెం వాళ్ళు
ఈ ప్యాకెట్ అంతా ఫుల్ ఇచ్చిండారు. మేమంతా అంగడి దగ్గర కొంచెం ఎత్తుకొని తినేసి.
కిస్సెస్ చాక్లెట్ చాలా బాగుంటాయి.
ఇది నా
ఏమేమి చాక్లెట్స్?
ఇంకా ఇంకోటి ఉంది కూడా
అది వద్దులే కదా, నాకు ఇది కాదు.
క్రిస్టలా?
చూపి అది జీబీ
స్కిటిల్స్. ఏమిది స్కిటిల్సా?
సేమ్. ఎస్.
చాలా ఇచ్చిండ్రి, మేమందరూ ఎత్తుకుంటుమి.
జీ జీ
నాకు ఒకటి చూ, నేను ఈక్వల్గా ఎత్తుకుంటా ఉంటా.
పెరకలాడద్దండా
One lollipop.
అక్కడ ఇంకా క్లాస్ నుంచి తోడుకొచ్చకపోయినప్పుడు చీత గోల్గప్ప ప్లేట్
విను ఇను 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 అంటున్నా.
అక్కడి నుంచి మా అన్నయ్య దగ్గరకు పోతుంది. మా అన్నయ్య దగ్గర నుంచి చాక్లెట్స్
అక్కడ శ్రేయస్ వాళ్ళ ఇంట్లో చాక్లెట్స్
మా దాంట్లో ఒకటి మమ్మా రెండు ఉంది ఒకటి కదా.
ఇచ్చే కవా చేతులు అయ్యి అనక్క వచ్చినప్పుడు కబాబ్ తీసుకొని పెరకలాడద్దు ఇచ్చే కవా.
నాకు ఇది
అందరికి ఇద్దరికి.
అది నాకు స్కిటిల్స్.
ఇద్దరు ఎత్తుకోండి. అదే పదే
ఇది గమ్ చెల్.
దాన్ని ఒక షేప్లో కూడా చేయొచ్చు.
తినేదేనా?
మరీ పారేస్తారా?
ఆ పెద్ద అత్త ఇచ్చింది ఇట్లా లాలీపాపే, మా దివ్య తెచ్చింది ఇట్లా లాలీపాపే.
అవునా?
ఇంతుండే నా నోట్లో కూడా పట్లే.
చూడు
ఇది నాకు ఇచ్చా,
ఇవన్నీ ఇచ్చిండారు.
నాకు మాత్రం ఇవన్నీ. నువ్వు ఆడుకోవాలి పెట్టు.
దీంట్లో యావదైనా ఒకటి నేను స్కూల్కి
అన్నీనా? ఒకటి ఎత్తుకోపో, ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఒకటే చెప్తాండేది.
ఇది ఓపెన్ చేస్తుందమ్మా.
ఇదా వద్దు,
ఒకటే ఒకటి ఒక స్లైస్ చాలు.
స్లైస్ కాదు ఇది మొత్తం ఒకటే.
అవునా? ఒకటి తీసి చూస్తాం. ఎత్తు.
మమ్మీకి చూస్తుంటే
గట్టి
అదేమో ఏమో ఒక జెల్లీ మాదిరి ఉంది చూడు, నేను చెప్పలే.
జల్లి మాదిరి ఉంది.
ఒకటే ఒకటి తీ, నాకు చూస్తేనే తెలుస్తుంది.
అది గట్టిగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టి తింటాం కదా.
తీ. అంతేనా?
జీవి తినక ఎలే పీకల దాన్ని, ఇటు పీకలది.
అవునా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాక్లెట్ పీకేకి.
అవును, జెల్లీనే. ఇది కిసాన్ జామ్ తర ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కిసాన్ జామ్లో చేసింది అది.
వీడియో ఆన్లో ఉందా?
అవునా?
ఒక నిమిషం, స్మెల్ అట్లా ఉంది.
బబుల్ గమ్ స్మెల్ వస్తూ ఉంది.
ఏ కావ్య దాంట్లో నేను పెట్టింది
లే మింగేయచ్చు, బాగానే ఉంది.
అది నువ్వు తింటావు కావాలంటే నాకు స్కిటిల్స్ కదా.
ఇక్కడ ఏంది రాయలేదు,
చూడండి, కనపడిస్తా లేదు, నా ఫోన్ బాగాలేదు.
ఎక్కువ. ఈ రెండు ఈ మూడు నాకు స్కిటిల్స్ నాకు చాలా ఇష్టం. తినపోతే నేను ఇస్తా. ఇప్పుడు స్కిటిల్స్ తీసినామా?
అట్లానే వద్దు, నేను అప్పుడే తింటుంది.
స్కిటిల్స్ ఎట్లుండే దానిపై నీ అమ్మని రాసింది
ఇంకడతావా? బాగుంది. జెల్లీ తర ఇవి తర ఉంది.
పాల.
జామ్
జంప్స్ తర
ఒకసారి ఉండు తీసి చూద్దామా?
ఈ
బాగుంది ఏమంటే.
ఉండు ఒకసారి తీసి చూద్దాం.
thank you Manya.
వాళ్ళు యూఎస్ ఇంకా వాళ్ళ కోసం తెచ్చుకుని మేము నేను వచ్చిన దానికి నాకు
ఫోన్ చేసి కాల్ చేసి పిలిచి కావేనైతే కావేమన్నా అయితే పడిపోయింది ఇక్కడ.
నేను సాటర్డే వెళ్తున్నాను మళ్ళీ.
అవునమ్మా
చూద్దాం.
మాహా నాకు తెలియదు, నేను పోతా.
అప్పుడు క్లాస్ ఉంటుంది నీకు, ఎగ్జామ్ కదా, ఎగ్జామ్ ఉంటుంది కదా, రెడీ కావాలా.
క్లాస్ లాస్ట్ డే మా సండే మా.
సండే ఎగ్జామ్ ఉన్నా కూడా మండే
మనం తోడుకపోయేది కదా
క్లాస్ నుంచి పోతుంది.
ఇది ఎస్ అని రాసింది.
ఎట్లా తెలుసు?
యా దానిపైన రాసింది చూడు.
చూడండి,
జీవి అన్ని వచ్చుంది.
ఉందా
నీకు ఏ కలర్ కావాలా?
ఫ్లేవర్ అన్నీ కావాలి.
ఇది చాక్లెట్ మా ఇది మా నువ్వు తింటాండవు
నీ దగ్గర ఉంది కదా.
తిని
పెట్టేస్తా.
తింటావా లేకపోతే ఇటు పెట్టింటావా?
నేను దీన్ని తింటా ఉండేది.
ఏ నువ్వు ఒకటి తిని చూడి ఎట్టుంటుందో.
ఇది స్ట్రాబెర్రీ నా చాక్లెట్.
సరే, గుడ్ నైట్ చెప్పేయండి, పొద్దున్నే మాట్లాడదాం.
ఏ ఒకసారి ఎల్లో తిన్నా.
టైం వచ్చేసి ఇప్పుడు నైన్ ఫార్టీ.
బాగుంటుంది.
ఏమయ్యా?
ఇది
ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నే మీట్ అవుదాం. గుడ్ నైట్ అందరికీ.
ఇది ఎత్తుకో చెప్తా.
వాళ్ళిద్దరు ఇంక పెరకలాడుకొని తినుకొని ఉంటారు.
ఇది ఒకసారి టచ్ చేయి,
స్కూల్కి ఎత్తుకపోతానని చెప్పింది, లాస్ట్కి ఇప్పుడే ఖాళీ చేసి పెట్టేస్తారు.
టచ్ చేయి. ఎట్లను ఇప్పుడు నోట్లో పెట్టుకో. ఎట్లుంది?
బాగానే ఉంది.
ఒక ఫ్లేవర్ ఒకటి తిను.
నాకు అవన్నీ నువ్వు ఎట్లా ఇది తినలేను.
పొద్దునే వరకు ఖాళీ అయిపోతుంది, పొద్దునే బట్టికి నాకు తెలుసు.
నీకు yellow yellow.
Okay, good night.